నారా Lokesh తాజాగా ఒక కీలక నిర్ణయం తీసుకున్నారు. ఒక రకంగా ఫిల్మ్ ఇండస్ట్రీకి ఇది ఒక షాక్ అనే చెప్పాలి. ఎందుకంటే ఈ మధ్యకాలంలో వెబ్ సిరీస్ బాగా ఎక్కువైపోయినాయి. అలాగే సినిమాల్లో కూడా కాస్తంత అనుచిత కంటెంట్ అయితే పెరిగిపోతుంది. అవమానకరమైన కంటెంట్ అది వెబ్ సిరీస్లో మరీ దారుణంగా ఉంది. చాలా అశ్లీలత కూడా పెరిగిపోతుంది. ఈ నేపథ్యంలోనే నారా Lokesh గారు ఒక విజ్ఞప్తి చేశారు. ఎందుకంటే ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారు అలాగే ఉప ముఖ్యమంత్రి Pawan కళ్యాణ్ ఉద్దేశించి చేసిన ఈ నిజాయితీ గల సూచన సమాజంలో మహిళల పట్ల గౌరవం పెంపొందించే దిశగా ఒక ముఖ్యమైన అడుగు అని కూడా రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. గతంలో కూడా అనేక సినిమాల్లో మహిళలను అవమానించే సన్నివేశాలు అలాగే సంభాషణలు ఉన్న నేపథ్యంలో Lokesh చేసిన ఈ వ్యాఖ్యలకి ఒక బలమైన ప్రాతిపదిక ఉంది అనేది ఇక్కడ కీలకమైన అంశం. అయితే ఇక్కడ ఏం మాట్లాడుతున్నారు, ఏ నిర్ణయం తీసుకోబోతున్నారంటే మహిళల పట్ల సామాజిక గౌరవాన్ని కాపాడడానికి Lokesh ప్రధానంగా రెండు విషయాలు సూచించారట. అనుచితమైన కంటెంట్ను పూర్తిగా నిషేధించాలి. సినిమాలలో అలాగే వెబ్ సిరీస్లలో మహిళలపై అవమానకరమైన వ్యాఖ్యలు, అసభ్యకరమైన సంభాషణలు, సన్నివేశాలు ఉన్నట్లయితే వాటిని పూర్తిగా నిషేధించాలి అని చెప్పి Lokesh సూచించారు. సమాజంలో మహిళల భావాలను దెబ్బతీసే విధంగా ఉన్న కంటెంట్ను అడ్డుకట్ట వేయడం ద్వారా సమాజంలో ఆరోగ్యకరమైన వాతావరణం అయితే ఏర్పడుతుంది. థియేటర్లలో ప్రదర్శనలపై నియంత్రణ విధించాలి. మహిళల పట్ల అనుచితమైన సన్నివేశాలు లేదా డైలాగులు ఉన్న చిత్రాలను థియేటర్లో ప్రదర్శించడానికి అనుమతించకూడదు. అలాంటి కంటెంట్ను తొలగించిన తర్వాతే సినిమా ప్రదర్శనకు అనుమతి ఇవ్వాలి అనేది ఆయన విజ్ఞప్తి చేశారు. దీని ద్వారా సినిమా నిర్మాతలు మహిళలను అగౌరవపరిచే కంటెంట్ను చేర్చడానికి వెనకాడతారు. కాకపోతే ఇక్కడ కీలకమైన అంశం ఏంటంటే అలాగే థియేటర్లో ప్రదర్శనకి అనుమతి ఇవ్వకపోతే అలాంటి ఉన్న వాటిని ఇప్పటికే సినిమాలు ఆడట్లేదు, మొత్తం అంతా ఈ సోషల్ మీడియా ప్లాట్ఫామ్లకే లేదంటే ఓటీటీలకే వెళ్ళిపోతుంది అనుకుంటున్న నేపథ్యంలో ఇది ఒక రకంగా సినిమా ఇండస్ట్రీకి ఒక ఇబ్బందికరమైన వాతావరణం అవుతుందా? లేదు వాళ్ళు Lokesh గారు చెప్పిన సూచనలు ఏవైతే ఉన్నాయో వాటికి అనుగుణంగా నడుచుకొని ఆ కంటెంట్ని లేకుండా సినిమాలు తీస్తారా? ఏది ఏమైనా Lokesh గారు తీసుకున్న నిర్ణయం అయితే మంచిదే, అద్భుతమే, దాన్ని ఎవరు కాదు అని అన్నారు. అది ఖచ్చితంగా చెయ్యాలి కూడా. కాకపోతే ఆయన తీసుకున్న నిర్ణయం ఆయన స్టిక్ ఆన్ అయి ఉండాలి, సీరియస్గా ఉండాలి. దాన్ని ఖచ్చితంగా అయ్యే వరకు కూడా ఆయన నిద్రపోకూడదు. అంతే తప్ప ఏదో ఒక ప్రకటన చేసేసి కామ్గా ఊరుకుంటే సినిమా వాళ్ళు సినిమా పనులు చేసుకుంటారు. అయితే ఇందులో Pawan కళ్యాణ్ గారు కూడా కాస్తంత బాధ్యత తీసుకుంటే పైగా సినిమాటోగ్రఫీకి సంబంధించిన మంత్రిత్వ శాఖ వాళ్ళ దగ్గరే ఉంది కాబట్టి ఇది ఇంకా సులభతరం అవుతుంది.